వ్యాఖ్యలు, పూజలపై అనుచిత వ్యాఖ్యలు. ఈ నాస్తిక కుక్కలకి జవాబు ఎట్లా చెప్పాలి? జరుగుకో కాక పెద్ద అయినా జర గట్టిగా వేసుకున్నట్టు నువ్వు. జర ఆగు, రెండు నిమిషాలు ఆగు, మనం మాట్లాడుకుందాం, జర ఉండు, డిస్టర్బ్ చేయకు జర. ఈ నాస్తిక కుక్కలకి గట్టిగా జవాబు ఎట్లా చెప్పాలి? చెప్పుతోటి జవాబు చెప్పాలంటే మనం పూజలు గట్టిగా చేయాలి. మనము పూజలు గట్టిగా చేయాలి. ఎంతసేపు మన మన దాంట్లోకి వెళ్ళాలని తీసుకుపోయి ఇవాళ మొక్కినవరా పోయి నువ్వు, నీకు పని కాలేదు, దేవుడు లేదు, ఏం లేదని నాస్తిక కుక్కలు బట్కాయిస్తుంటారు మనోళ్ళని. ఇవాళ దేవుడు లేకపోతే భయం ఏడుంది? ఇలా ఎవడన్నా పాపం చేయాలి అంటే ఆలోచిస్తాడు. ఇవాళ దాని మీద కోపం వచ్చింది నాకు, కొట్టాలన్నా చంపాలంటే ఆలోచిస్తారు, అమ్మో దేవుడు చూసుకుంటాడు రా భయ్ పాపం అని. ఆ భయం ఉండనీకన్నా దేవుడిని నమ్మాలంట నేను. అలా తెలియదు కదా వాళ్ళకి. ఎన్నేం చేసినా మనం పండుగలు గట్టిగా చేసుకోవాలి. వినాయక చవితి ఈసారి బ్రహ్మాండంగా చేసిర్రు. మరి వచ్చే దసరా శరన్నవరాత్రులు వస్తున్నాయి, అమ్మవారిని కూడా గట్టిగా పండాలు వేసి పెట్టుకోవాలి. వీళ్ళందరికీ జవాబు చెప్పాలంటే గట్టిగా మనం పండుగలు జరుపుకోవాలి, ఉత్సవాలు జరుపుకోవాలి, బ్రహ్మాండంగా జరుపుకోవాలి. హిందుత్వాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందూ సోదరులపై ఉంది, ముఖ్యంగా యువకులపై ఉన్నది. ఇక్కడ చూస్తుంటే చాలామంది యువకులు కనబడుతున్నారు. జరాగు బాబు. ఇంకో ముఖ్యమైన విషయం, ఇక్కడ అమ్మాయిలు ఉన్నారు, సోదరిమణులు. ఇవాళ లవ్ జిహాద్ అడ్డగోలు నడుస్తుంది. లవ్ జిహాద్ అంటే వేరే మతానికి చెందిన యువకులు మన అమ్మాయిలని ప్రేమలోకి దించే ప్రయత్నం చేస్తారు. ఏం చే వాళ్ళు దించితే మనకే మనకేమైతే హిందుత్వానికి అంటారు. వాళ్ళు ప్రేమలో దించి పది పది మంది కనమంటారు, వాళ్ళ మతంలోకి మారమంటారు. మతంలోకి మారకపోతే వాళ్ళని రకరకాల చిత్రహింసలకు గురి చేసి మన అమ్మాయిలను వదిలేస్తారు, మన చెల్లెమ్మలని. ఇంకోటి నార్త్ ఇండియాలో జరిగింది, అమ్మాయి మతంలోకి మారనంటే ముప్పై ముక్కలుగా నరికి వాడు ఫ్రిడ్జ్లో పెట్టిండు వేరే మతపోడు. మరి అలా మన అమ్మాయిలను కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరిపై ఉంది? తల్లిదండ్రులపై ఉంది, అన్నదమ్ములపై ఉంది, సాటి హిందూ సోదరులపై ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. లవ్ జిహాద్ చక్కర్ల వాడొద్దు ఎవరు కూడా చెల్లెమ్మలు. వీళ్ళంతా ఒక టెర్రరిజం ఆర్గనైజేషన్ ఉంది, టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్. వాళ్ళ పని ఇలా చెప్తుంటే మీకు ఈజీ అనిపిస్తుంది, అమ్మాయిలు నవ్వుతుర్రా.
వింటురామా? సీరియస్గా తీసుకోవాలి, మీకు ఈజీగా అనిపిస్తలేదు. రోజు పేపర్లలో చూస్తారు మీరు. ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ ఫండింగ్ చేసి స్మార్ట్గా ఉన్న ముస్లిం అబ్బాయిలు ఉంటారు, వాళ్ళని ఎర్రగా మన అమ్మాయిల మీద వేస్తారు, పటాయించడానికి చూస్తారు, పడగొడతారు, ప్రేమలోకి దింపుతారు, వాళ్ళ మతం మార్పిడికి ప్రయత్నం చేస్తారు. మతం మార్చుకోకపోతే హత్య చేసే అంత దిగజారుతనం ఈ నా కొడుకులు చేస్తారు. కాబట్టి మనం అందరూ కూడా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉందని చెప్పి సందర్భం తెలియజేస్తూ, మరి గోవును కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రతి ఒక్క హిందూ సోదరుడిపై ఉన్నది. ఇలా గోవులు కూడా తగ్గిపోతూ వస్తున్నాయి. సో మనం అందరూ కూడా ఇంతకుముందు నూట ముప్పై కోట్ల గోవులు ఉండే భారతదేశంలో, ఇవాళ ముప్పై కోట్ల గోవులు లేవు. సో అది కాపాడుకోవాల్సిన బాధ్యత మనం అందరిపై ఉన్నది. అందరూ కూడా పండుగలు గట్టిగా చేసుకోవాలి, హిందుత్వం ముంగడు తీసుకుపోవాలి. హిందువులపై దాడి చేస్తే బిడ్డ ఎవడన్నా తోలు తీస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా కృతజ్ఞతలు. ముఖ్యంగా మా తమ్ముడు కట్టర్ హిందూ సుమంత్ ఇక్కడ నాకు ఈ అవకాశం ఇచ్చినాడు. Thank you తమ్ముడు సుమంత్. అందరు కూడా మళ్ళీ ఒక్కసారి చెప్పాలి, జై శ్రీరామ్. సోదరిమణులు చెప్పాలి, ఆడక్కలు చెప్పాలి, జై శ్రీరామ్. చేతులెత్తి చెప్పాలి, జై శ్రీరామ్.